Good morning. ప్రతిరోజు వార్తాపత్రికలు అందించే ఈనాడు, సాక్షి, అదేవిధంగా ఈరోజు సంబంధించిన కొన్ని వార్తలు మీకు వివరిస్తూ ముందుకెళ్తున్న కార్యక్రమం ఏదైనా ఉందంటే అది bezawadanews BTVకి సంబంధించి మార్నింగ్ న్యూస్ కార్యక్రమం అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం వేళల్లో ముఖ్యంగా చాలామంది తమ పనుల నిమిత్తం ఉదయాన్నే లేస్తే కానీ పనులు అవ్వవు, ప్రశాంతంగా కూర్చొని పత్రికలు చదువుకునే సమయం కూడా లేదు చాలామందికి. ఇటువంటి సమయంలో నాకు ఒక ఆలోచన వచ్చింది. అసలు పత్రికలు చదివే సమయం లేదు కాబట్టి వాళ్ళు ఖాళీగా ఉన్న టైంలో ఒక్కసారి విని ఆ రోజు జరిగిన అంశాలన్నింటిని కూడా తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మరి ఈ ఈనాడు, సాక్షి పత్రికలు చదివి వినిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇటువంటి <clears throat> మంచి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మరి ప్రేక్షక దేవుళ్ళకి, అదేవిధంగా సబ్స్క్రైబర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మొదటి పేజీలో ఒక భారీ ఎత్తున ఒక యాడ్ ఇచ్చారు. దాని గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్టే, ఎందుకంటే యాడ్స్కి సంబంధం లేదు కాబట్టి మనకి. ఈరోజు ఈనాడు రెండో పేజీలో అంటే <clears throat> main పేజీలో ఇచ్చింది ఏంటంటే, మిగిల్చింది అప్పుల కుప్ప, జగన్ సర్కారు అస్తవ్యస్త నిర్ణయాలతో ఆర్థిక విధ్వంసం, అప్పులు చెల్లింపుల భారం దాదాపు 10.86 లక్షల కోట్లకు చేరిక, ఇంకా వెలుగు తీస్తూనే ఉన్న కూటమి ప్రభుత్వం, పెండింగ్ చెల్లింపు భారమే 2.06 లక్షల కోట్లు అంటూ 2024-25 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రకారం రుణాలు ఇలా ఉన్నాయంటూ కొన్ని వివరాలు అయితే వెల్లడించారు. మొత్తంగా మిగిల్చింది అప్పులు కుప్ప అంటూ మరి జగన్ ప్రభుత్వం, జగన్ సర్కారు పైన అస్తవ్యస్త నిర్ణయాలతో ఆర్థిక విధ్వంసం జరిగినట్టుగా అదొక స్టోరీగా ఒక వార్త ఇచ్చారు. భారత్ ఫోర్ట్ పెట్టుబడులు దాదాపు 2,400 కోట్లు, రాష్ట్రంలో 2 దశల్లో పెట్టనున్న సంస్థ, అనుబంధ కంపెనీ KSSL నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదన. మరి మందుగుండు ఆయుధ సామాగ్రి తయారీ యూనిట్ల ఏర్పాటుకు ఆసక్తి, మడకశిర దగ్గర భూముల గుర్తింపు అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా మోదీకి నైజీరియా అత్యున్నత పురస్కారం ప్రదానం, ఆ దేశాధ్యక్షుడు టినుబుతో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు, వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారత్ ప్రాధాన్యమిస్తుందని వెల్లడి. మరి అదేవిధంగా ఉన్నత పాఠశాలల సమయం గంట పొడిగింపు, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 వరకు. ఎందుకంటే తొలుత మండలాలకి 2 బడుల్లో అమలు చేస్తారంట. ప్రస్తుతం అయితే మాత్రం ఉన్నత పాఠశాలలు అంటే 7th, 8th, 9th, 10th ఇలాగా ఆ పాఠశాలకు సంబంధించి గడువు అయితే ఒక గంట పెంచారు. 4 గంటల వరకు ఉన్న నేపథ్యంలో 5 గంటల వరకు పెంచినట్టుగా అదొక వార్త ఇచ్చారు. క్రీడాకారులకు పట్టం, పతకాలు సాధించిన వారికి కోట్లలో నజరానాలు, అమరావతిలో ప్రపంచ స్థాయి క్రీడా నగరం, సిద్ధమైన కొత్త క్రీడా విధానం అంటూ అదొక వార్త ఇచ్చారు.
అన్నదాతకు తోడుగా దాదాపు 314 కోట్లు ధాన్యం కొనుగోలు, 288 కోట్లు జమ. 24 గంటల్లో జమ చేస్తున్న ప్రభుత్వం ఎప్పుడు అమ్మాలో రైతులే నిర్ణయం తీసుకునే వెసులుబాటు. మరి అదేవిధంగా మనం చూసుకోవచ్చు, మా సీఎం chandrababunaidu గారి సోదరుడు రామ్మూర్తి నాయుడు గారి కన్నీటి వీడ్కోలు పలికారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు, తమ్ముడు భౌతికాయం చూసి చలించిపోయిన సీఎం చంద్రబాబు అంటూ అదొక వార్త ఇచ్చారు. గనుల గనుడు వెంకట్రెడ్డి 50 రోజుల్లో బయటికి, బెయిల్ ఇచ్చిన ఏసీబీ ప్రత్యేక కోర్టు న్యాయాధికారి హిమబిందు విజయవాడలోని జిల్లా జైలు నుంచి విడుదల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దల దోపిడీకి సహకారం, ఇసుక విధానంలో దాదాపు 2566 కోట్ల కుంభకోణం కీలక పాత్రధారి ఆయనే అంటూ ఒక వార్త ఇచ్చారు. విశ్వసుందరిగా విక్టోరియా కెజార్, అంతర్జాతీయ అందాల పోటీల్లో డెన్మార్క్ బామ్మ విక్టోరియా కెజార్ 21 సంవత్సరాలు ఆమెకి వరించినట్టుగా ఒక వార్త ఇచ్చారు. హైపర్సోనిక్ జోరు, ధ్వని కన్నా 5 రెట్లు వేగంతో దూసుకెళ్లే క్షిపణి పరీక్ష విజయవంతం, చరిత్రాత్మక ఘట్టమన్న రక్షణ మంత్రి రాజ్నాథ్. మరి భారత తన సైనిక సత్తాకు మరింత పదును పెట్టింది. తొలిసారిగా దీర్ఘశ్రేణి హైపవర్ సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. గగనతల రక్షణ వ్యవస్థల బోల్తా కొట్టిస్తూ శత్రువులపై ప్రచండ వేగంతో దాడి చేయడం ఈ అస్త్రం ప్రత్యేకత అంటూ అదొక వార్త ఇచ్చారు. ఏఐతో భూ ఆక్రమణ ఆటకట్టు, తమిళనాడులో ప్రయోగాత్మకంగా అమలు, కోయంబత్తూరులో పైలట్ ప్రాజెక్ట్ సత్ఫలితాలు. అంటే ఏఐ సంబంధించిన సాఫ్ట్వేర్తో భూ ఆక్రమణలకు ఆటకట్టు వేయొచ్చనంటూ అదొక వార్త ఇచ్చారు. మణిపూర్లో ఆరని మంటలు, మంత్రి ముగ్గురు ఎమ్మెల్యేల నివాసాలకు నిప్పు, మరో ఎమ్మెల్యే ఇంటిపైన దాడి, ముఖ్యమంత్రి ఇంటిపైన దాడికి అడ్డుకున్న భద్రతా సిబ్బంది, ప్రభుత్వానికి ఎన్పిపి మద్దతు ఉపసంహరణ అంటూ అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మనం చూసుకున్నది ఏంటంటే, ఈనాడు అమరావతి ఎన్టీఆర్ జిల్లా విషయానికి వచ్చేసరికి పండక్కి ఊరెళ్ళేది ఎలా, సంక్రాంతి రైళ్ళన్నీ ఫుల్, తత్కాల పైన ఆశలన్నీ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తున్న నేపథ్యంలో మరి ఊరెళ్ళేది ఎలా అని ఆలోచిస్తున్న పరిస్థితి వచ్చేసింది. మరి 60 రోజులకు కుదించడంతో మరి సంక్రాంతి సొంత ఊళ్ళకి వెళ్ళే ప్రయాణికులు ఈసారి నిరాశ మిగిలేలా ఉన్నట్టుగా కనిపిస్తున్నట్టుగా ఒక వార్త ఇచ్చారు. మరి ఎందుకంటే డిమాండ్ ఉన్న మార్గాలు విజయవాడ నుంచి సికింద్రాబాదు, మరి హౌడా, అదేవిధంగా బెంగళూరు, విజయవాడ మీదుగా నడిచే రైళ్లు దాదాపు సుమారు 250 పైన ఉంటాయంట. సీజన్లో సుమారు అన్ సీజన్లో 1,00,000 వరకు ఉంటాయంట, సీజన్లో సుమారు 2 లక్షల వరకు ఉంటుందంట. సంక్రాంతికి కావాల్సిన ప్రత్యేక రైళ్లు సుమారు 100 పైనే, కావాల్సిన జనరల్ బోగీలు సుమారు 700 పైనే అంటూ అదొక వార్త ఇచ్చారు. టెండర్ వద్దు, నామినేషన్ ముద్దు, ఎన్టీటీపీఎస్లో పనులు పీఓలు అన్నీ ఆయన వారికే, మాజీ మంత్రి అనుచరులదే ఆధిపత్యం అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇబ్రహీంపట్నం సంబంధించి మరి అదొక వార్త ఇచ్చారు. గుత్తేదారులు మాయాజాలం, దుర్గగుడి ఆదాయానికి లక్షల్లో గండి, లాలూచి పడిన అధికారులకు దక్షిణ. చూడండి, దుర్గగుడిలో కూడా గుత్తేదారులకు మాయాజాలం, దుర్గగుడి ఆదాయానికి లక్షల్లో గండి కొడుతున్నారంట. మరి చివరికి అమ్మవారి ఆలయంలో కూడా దోపిడీ స్టార్ట్ చేశారు. అర్జీలు ఎక్కడిచ్చినా ఒకటే, ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ వికేంద్రీకరణ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కలెక్టరేట్కి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఎక్కడిచ్చినా కూడా ఒకటే అన్న విధానాన్ని తీసుకొచ్చారు. అదొక వార్త ఇచ్చారు. మరి ఈరోజు ప్రధానమైన వార్తల్లో ఇంకో వార్త ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గౌతమ్ రెడ్డి ఎక్కడ? హత్యాయత్నం కేసులో ప్రధాన నిందితుడు, ఐదుగురిని పట్టుకునేందుకు విస్తృతంగా గాలింపు, పోలీసులు దొరకకుండా వారం నుంచి పరారులోనే. 2 ఫోన్లను ఇంట్లోనే వదిలేసి కార్లు మార్చి తప్పించుకొని అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఒక స్థలం సంబంధించిన వివాదాల నేపథ్యంలో హత్యాయత్నం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న గౌతమ్ రెడ్డి గారు అదేవిధంగా ఐదుగురిని పట్టుకునేందుకు విస్తృతంగా గాలింపు చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు వారం రోజులు అవుతున్నా కూడా దొరకకుండా తిరుగుతున్నారంటూ ఒక ప్రత్యేకమైన కథనం ఈనాడు ఇచ్చింది. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే నడవండి ఆరోగ్యంగా ఉండండి అంటూ అదొక వార్త ఇచ్చారు. సృష్టిలో జగన్మాత శక్తి స్వరూపిణి అంటూ గరికపాటికి అమ్మవారి చిత్రపటాన్ని అందిస్తున్న ఈవో రామారావు అంటూ మరి నిన్న అమ్మవారిని దర్శించుకున్న నేపథ్యంలో మరి సృష్టిలో జగన్మాత శక్తి స్వరూపిణి అని మరి ఆయన గరికపాటి నరసింహారావు గారు తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. మరి విద్యుత్ షాక్తో ఒక యువకుడు మృతి చెందాడు చిట్టినగర్ ప్రాంతంలో, మరి అదొక వార్త ఇచ్చారు. ఆర్టీసీ డ్రైవర్పై 6 దాడి కృష్ణలంకలో, అదొక వార్త ఇచ్చారు. తెదేపా నేత కారు దగ్ధం, ప్రమాదమా కక్ష సాధింప అంటే ఇక్కడ చూసుకోవచ్చు, వాంబే కాలనీలోని కంచి ధనశేఖర్ అనే 60వ డివిజన్ సంబంధించిన కంచి ధనశేఖర్ చెందిన కొత్త వాహనం ఒకటి దగ్ధమైంది అర్ధరాత్రి. మరి అది ప్రమాదం జరిగిన తీరును చూస్తే అది ఎవరైనా కావాలనే చేశారా లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందనే అంశం మీద పిల్లలు బాణాసంచన కాల్చిన ప్రాంతంలో సీసీ కెమెరా ఉండదని ధనశేఖర్ చెబుతున్నాడు. దాని ఫుటేజ్ వస్తే ప్రమాదానికి కారణం తెలుస్తుంది అని అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే తెలుస్తుంది. మొత్తంగా ఈ కంచి ధనశేఖర్ సంబంధించిన కారు దగ్ధం అయితే మాత్రం ఇప్పుడు ఒక ఇబ్బందికరమైన వాతావరణం అనమాట. ఎలా అంటే ఆ కారు కొత్తగా కారు కొన్న నేపథ్యంలో, కంచి ధనశేఖర్ కారు కొత్తగా కొన్న నేపథ్యంలో మరి కారు దగ్ధమైందంటే మరి అది కూడా ఆగి ఉన్న కారు, మరి దానికి కారణాలు, ఆ ప్రమాదానికి గల కారణాలు, మరి దాని వెనకాల ఉన్న చరిత్ర ఏంటి అనేది మొత్తం అంతా కూడా పోలీసులు వెలికి తీసే పనిలో ఉన్నట్టుగా ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా రోడ్డు ప్రమాదంలో యువకుడు మృతి. బీఆర్టీఎస్ రోడ్లోని పడవల రేవు కూడల్లో మరి ఒక కుర్రాడు సిరిసిల్ల అనుదీప్ అనే కుర్రాడు మృతి చెందాడంటే అదొక వార్త ఇచ్చారు. అనుమానాస్పద స్థితిలో ఒక అతను చనిపోయాడు. దేవీనగర్ చెందిన అలెగ్జాండర్, ఆయనకి 54 సంవత్సరాలు, అయోధ్యనగర్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఆయన అదొక వార్త ఇచ్చారు. ప్రయాణికుడిపై గంజాయి బ్యాచ్ దాడి. ఇది ఎక్కడంటే విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వెళ్తున్న ఒక ప్రయాణికుడిపైన ఇద్దరు గంజాయి బ్యాచ్ దాడి చేసినట్టుగా అదొక వార్త ఇచ్చారు. ఆర్థిక సంఘం నిధులపై వివాదాల ముసురు. పాత పనులకు జమ చేసుకునేందుకు సర్పంచుల యత్నం, కొత్త పనులు చేయించాల్సిందేనని ఎమ్మెల్యేలు పట్టు, బ్యాంక్ ఖాతాలకే పరిమితం అవుతున్న 500 కోట్లు అంటే అదొక వార్త ఇచ్చారు. జగన్ పాలనలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిర్వీర్యం, అవకతవకలపై విచారణ జరిపించాలి, లంకా దినకర్ను కోరిన భాజపా ఎమ్మెల్యేలు అంటే అదొక వార్త ఇచ్చారు. మరి రామ్మూర్తి నాయుడు గారికి కన్నీటి వీడుకోలు, మరి చంద్రబాబు నాయుడు గారు పాడి మోస్తున్నట్టుగా అదొక వార్త ఇచ్చారు. తమ్ముడు భౌతిక చూసి చలించిన సీఎం చంద్రబాబు అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇంట్లోనే చిత్రం, ఉర్రూతలూగించే సంగీతం, ఆధునిక సాంకేతికతతో హోరెత్తిస్తున్న హోమ్ థియేటర్లు 50,000 నుంచి అందుబాటులో, గరిష్టంగా 30 లక్షల వరకు ఉంది. ఆ పైన మధ్యతరగతి వర్గాల ఇళ్లలో కూడా సందడి అంటే అదొక వార్త ఇచ్చారు. ఎందుకంటే ప్రస్తుతం సినిమాలకు వెళ్ళే పరిస్థితి తక్కువగా ఉన్న నేపథ్యంలో ఇంట్లోనే హోమ్ థియేటర్ పెట్టుకుని చూసేలాగా ఒక వార్త ఇచ్చారు. డ్రోన్తో జగనన్న ఇళ్ల నిర్మాణాలు గుట్టురట్టు, విశాఖలో పైలట్ ప్రాజెక్టుగా తనిఖీ, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ లేఅవుట్లు అంటూ అదొక వార్త ఇచ్చారు. నందిగం రాణి ఆస్తులు జప్తు, బదలాయింపునకు వీల్లేదని స్పష్టీకరణ, విజయవాడ న్యాయస్థానాలు ఉత్తర్వులు. అప్పులపై అసెంబ్లీలో చెప్పేవని తప్పులే అంటూ మాజీ మంత్రి బుగ్గన చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు.
పడి లేచిన దివ్య కెరటం, ప్రపంచంలోని ఎత్తైన ప్రాంతానికి బైక్పై దివ్యాంగుడు ప్రయాణం, ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు అంటూ ఒక వార్త ఇచ్చారు. నవీన్ కుమార్ ఆయన హిందూ పురాణానికి సంబంధించి ఆయనకి ఆ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నిజంగా చోటు దక్కడం మంచి మంచి పరిణామం. పెళ్లి నిజం, వధువు మాయం, లక్షల్లో ఎదురుకట్నం లాగేసి పరారు, వయసు మీరిన వరులే లక్ష్యం, పశ్చిమ కేంద్రాలుగా ముఠాలు. చూడండి ఎంత దారుణమో. పెళ్ళి అయితే నిజమే, కానీ వధువు మాయమవుద్దంట. ఎందరో బాధితులు, చాలా మంది బాధితులు ఉన్నారంట. ఓ అక్క, ఓ బావ, అన్న, వదిన, ఆపై అత్త మామలు, ఆడపడుచులు, వీరంతా తల్లిదండ్రులు చనిపోయిన ఓ పేద యువతకి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని చూస్తారు. అవసరమైతే ఎదురు డబ్బు ఇచ్చేందుకు వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించాలని ప్రభుత్వ ప్రయత్నాలు చేస్తుంటారు. ఇదంతా నిజమనుకుని నమ్మిన వారికి నుంచి డబ్బులు లక్షల్లో వసూలు చేసి మాయమవుతున్నారంట. అదొక వార్త వచ్చింది, అదొక చూసుకోవాలి. భయ్యా ఒకటి, అరండల్పేట పోలీసులకు rowdy sheeter Borugadda Anil order, మరో సీసీ ఫుటేజ్ బహిర్గతం అంటే అదొక వార్త ఇచ్చారు. సిబిఐకి చిక్కిన వాల్తేరు డిఆర్ఎం 25 లక్షల లంచంతో పట్టివేత, మరో ఇద్దరు అరెస్టు అంటే అదొక వార్త ఇచ్చారు. మైనార్టీ నిధులను మళ్లించి మాయ, ముస్లిం మైనార్టీలకు కేటాయించిన 352 కోట్లు పక్కదారి, లెక్కలు చూపని వైకాపా ప్రభుత్వం, ఆ పనులు గాడిన పెట్టేందుకు 208 కోట్లు కేటాయించిన కూటమి ప్రభుత్వం. కట్టబెట్టిన వారికి చీమ కుట్టినట్టు లేదు, అంచనాలు దాటేసిన అక్కరకు రాని పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధునికీకరణ పనులు, 138 కోట్లు ప్రారంభించిన హోటళ్లు, రిసార్ట్ల పనులు గడువు ముగిసినా సాగదీతే, పూర్తవని పనులతో 6 నెలల్లో 15 కోట్ల ఆదాయం కోల్పోయిన సంస్థ. గత ప్రభుత్వ నిర్వాహకంతో వసతుల కొరతతో పర్యాటకుల అవస్థలు వర్ణాతీతం అంటే ఒక వార్త ఇచ్చారు. పెళ్లి కొడుకు కోసం నిరీక్షించిన రైలు, ఓ పెళ్లి బృందం కోసం రైలు కొన్ని నిమిషాల పాటు నిరీక్షించిన ఘటన మరియు హౌడా రైల్వే స్టేషన్లోని చోటు చేసుకుందంట కోల్కతాలో. మరి ముంబై నుంచి గీతాంజలి ఎక్స్ప్రెస్లో వస్తున్న పెళ్లి బృందం ఇలా మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో హౌడా చేరుకోవాల్సి ఉంది. సాయంత్రం 4 గంటలకు బయలుదేరిన హౌడా గువాహటి, అదేవిధంగా సరాయి ఘాట్ ఎక్స్ప్రెస్లో వారు తదుపరి ప్రయాణం కొనసాగించాలి. కానీ గీతాంజలి ఎక్స్ప్రెస్ ఆలస్యంగా రావడంతో తదుపరి రైలు అందుకోలేమని భావించిన బృందం ఎక్స్ ద్వారా రైల్వే వర్గాల సాయాన్ని కోరింది. దీనికి సంబంధించి ఆ పెళ్లి కొడుకు కోసం ఆ రైలు కూడా కొన్ని నిమిషాల పాటు నిరీక్షించినట్టుగా అదొక వార్త ఇచ్చారు. రాజ్యాంగాన్ని మేము పరిరక్షించకపోతే మోదీ టీ అమ్ముకునేవారు, ఖర్గే తీవ్రమైన వ్యాఖ్యలు, భాజపా ఆర్ఎస్ఎస్ విషం లాంటివి, విషసర్పాన్ని చంపాల్సిందే అన్న ఖర్గే అంటూ అదొక వార్త ఇచ్చారు.
అలీ ఖమేనీ వారసుడు మోజ్దాబా అంట ఆయనంట, అదొక వార్త ఇచ్చారు. భావి భారతం సమస్యల సుడిలో జీవితం, విద్యార్థులు యువతలో మానసిక రుగ్మతలు క్రమంగా ఆత్మహత్యలకు దారితీస్తున్న వైనం, తల్లిదండ్రులకు అప్రమత్తే కీలకం అంటే అదొక వార్త ఇచ్చారు. అంటే ఆ మానసిక సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి సారించాలనేది ఒక వార్త ఇచ్చారు. బాలుడిని కొట్టి చంపి బావిలో పడేసిన సహ విద్యార్థులు, గుంటూరు జిల్లా పొన్నకల్లులో దారుణం, బయటికి రాకుండా చూసిన విద్యాశాఖ పోలీసు అధికారులు. బాలుడిని కొట్టి చంపి బావిలో పడేసిన సహచర విద్యార్థులు, ఎంతకంటే దారుణం ఏమనుంది? ఇంతకంటే దారుణం ఏమనుందండి? గుంటూరు జిల్లా తాడికొండ మండలంలోని పొన్నుకల్లులో ఈ ఘటన చోటు చేసుకుందంట. నీళ్ల ట్యాంకర్ ఢీకొని ముగ్గురు బాలురు దుర్మరణం. ఇది ఎక్కడంటే ఒంగోలులో. తిరుమలలో అన్యమత పాటలు పాడుతూ రీల్స్, ఇద్దరు మహిళలపై కేసు నమోదు. ఇసుక ట్రాక్టర్తో అధికారులపై దూసుకెళ్లిన వైకాపా నాయకుడు, అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు. నటి కస్తూరికి 29 వరకు రిమాండ్. కూరలో మాత్రలు కలిపిన ఆకతాయి విద్యార్థులు 9 మంది అస్వస్థత. కర్నూలులో పటిష్ట పాలనకు మెరుగైన సేవలు అందిస్తాం, మమ్మల్ని వినియోగించుకోండి, సచివాలయ ఉద్యోగులు వినతి అంటే అదొక వార్త ఇచ్చారు. ఇది పరిస్థితి మొత్తంగా ఈరోజు ఈనాడులో ప్రధానమైన వార్తలు ఇవి. మరి సాక్షిలో ఈనాడులో ఉన్న వార్తలు కాకుండా సాక్షిలో ప్రత్యేకమైన కథనాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చదివి వినిపిస్తాను, చూడండి. సోషల్ మీడియా యాక్టివిస్టులపై థర్డ్ డిగ్రీ, దారుణంగా హింసించిన తర్వాత అరెస్టు చూపిస్తున్న వైనం. ఎలా హింసించింది పైవారికి వీడియో కాల్లో చూపిస్తూ పైశాచిక ఆనందం. ఇది ప్రభుత్వ పెద్దల ఉన్మాదం, పోలీసు అధికారుల అరాచకం. ఇందులో ముందున్న 3 జిల్లాల పోలీసు ఉన్నతాధికారులు, రాష్ట్ర కార్యాలయంలో ఒక కీలక అధికారి ప్రత్యక్ష పర్యవేక్షణ. పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తూ దారుణ నిర్బంధం. చంద్రబాబు ప్రభుత్వ దమన నీతిపై న్యాయ పోరాటానికి ప్రజలు సిద్ధం. బరితెగించిన పోలీసు అధికారులపై ప్రైవేట్ కేసులకు నీ సమాయత్తం అంటే అదొక వార్త ఇచ్చారు. ఫేక్ ఫ్యాక్టరీ ఐటీడీపీ అంటే అదొక వార్త ఇచ్చారు. ఓకే, అంటే ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్టులపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారంటూ, దారుణంగా హింసిస్తున్నారంటూ ఒక ప్రత్యేకమైన కథనం ఇచ్చారు. నైజీరియాతో భాగస్వామ్యానికి అత్యంత ప్రాధాన్యం, ఇంతకు మనం మాట్లాడుకున్నాం దీని గురించి, ఇది వదిలేసేయండి. ఊబకాయంతో గుండెకు ముప్పు, 2 దశాబ్దాల్లో 180% పెరుగుదల. 1999లో 1,00,000 మంది పురుషుల్లో 2.1గా ఉన్న మరణాల రేటు 2020 నాటికి 7.2గా పెరుగుదల. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వెల్లడి. ఊబకాయం ఉంటే ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి అనేది వెల్లడించారు.
జీతాల కోసం చకోర పక్షుల్లా ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు అగచాట్లు. నవంబర్ 3వ వారం వచ్చినా అందని దుస్థితి. 1వ తేదీ జీతాలు ఇస్తున్నట్టు గొప్పలు చెబుతున్న ప్రభుత్వం. గ్రంథాలయ వారోత్సవాలకు పైసా విదల్చిన ప్రభుత్వం అంటే అదొక వార్త ఇచ్చారు. హోమం చేస్తే తప్పేంటి? క్షుద్ర పూజలని వక్రీకరించిన దుర్మార్గం. వైఎస్ఆర్సీపీ నేతల వజ్ర భాస్కర్ రెడ్డి, డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి నిన్న విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ప్రత్యేకంగా అన్ని కూడా పేజీ మొత్తం నింపేశారు. అదొక వార్త ఇచ్చారు. జిల్లాల స్థూల ఉత్పత్తిలో విశాఖ టాప్, 2వ స్థానంలో ఎన్టీఆర్ జిల్లా, 3వ స్థానంలో కృష్ణా, చివరి స్థానంలో అల్లూరి జిల్లా. Director of economics and statistics వెల్లడి అంటే అదొక వార్త ఇచ్చారు. అనుమానాస్పద కాల్స్తో జాగ్రత్తగా ఉండండి అంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. మరి అది ఒకసారి చూసుకోండి. శబాస్ మిస్టర్ రాకేష్ అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి బాడీ బిల్డింగ్ పోటీల్లో రాణిస్తున్న 32 ఏళ్ల యువకుడు 9 సార్లు మిస్టర్ ఆంధ్ర, ఈ ఏడాది మిస్టర్ ఇండియాగా ఘన విజయం సాధించారంట. ఈయన సింగనగర్లోనే జిమ్ కోచ్గా ఉంటున్నాడంట. బాడీ బిల్డింగ్ పోటీలకు హాజరయ్యి విద్యార్థి నుంచి విద్యార్థి స్థాయి నుంచి కూడా బాడీ బిల్డింగ్ మీద ఆసక్తి ఉండి ఈరోజు మిస్టర్ ఇండియాగా విజయం సాధించిన నేపథ్యంలో బోళ్ల తిరువెంగళ రాకేష్ అంట ఆయన పేరు. నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆయన శుభాకాంక్షలు. వైద్యానికి గ్రహణం, కుయ్యో మొర్రో అంటున్న 108 వాహనాలు, పడకేసిన 104 సేవలు, దీర్ఘకాలిక రోగులు ఇక్కట్లు అంటే అదొక వార్త ఇచ్చారు. tdp శ్రేణులు బరితెగింపు, ఉయ్యూరులో కవ్వింపు చర్యలు, ప్రభుత్వ ఆసుపత్రి పేరు మార్పు, వైఎస్ఆర్ విగ్రహం తొలగించి ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేసినట్టు ప్రచారం. మద్యం డోర్ డెలివరీ, పడమట్లో ఓ వైన్ షాప్ నిర్వాహకుడి ప్రచారం, విస్తుపోతున్న ప్రజానీకం. నాడు ఇంటింటికి రేషన్ ఇస్తే నేడు లిక్కర్ సరఫరా చేస్తున్నారని మండిపాటు. లిక్కర్ హోమ్ డెలివరీ అంటూ మరి నిన్న చూసుకోవచ్చు, ఇంటికి కూడా లిక్కర్ని డెలివరీ చేయడం దాని మీద ఒక వార్త ఇచ్చారు విజయవాడలో.
జగ్గయ్యపేటలో మహిళపైన ఉపాధ్యాయుడు హత్యాయత్నం అంట, అదొక వార్త వచ్చింది. నిన్న సినీ నటుడు సుమన్ విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని కరాటే శారీరక దారి మన కరాటేకి సంబంధించి గెలుపొందిన విద్యార్థులకు అవార్డులు అందజేసే కార్యక్రమంలో హాజరయ్యారు. అదొక వార్త వచ్చింది. ఇన్ఛార్జ్ డాక్టరే దిక్కు, బదిలానగర్ యూపీహెచ్సిలో అంతంత మాత్రంగా వైద్య సేవలు, ఏడాదిగా వైద్యాధికారిని నియమించిన వైను అంటే అదొక వార్త ఇచ్చారు. నవజంట కలల పంట థాయిలాండ్, హనీమూన్ డెస్టినేషన్లో మాల్దీవులు దాటేసిన థాయిలాండ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. స్కూటీని ఢీకొన్న మున్సిపల్ ట్యాంకరు, ముగ్గురు బాలురు మృతి, ప్రకాశం జిల్లా కొప్పల్లో ఘటన, అదొక వార్త ఇచ్చారు. మన్ను టెండలో నిలబెట్టి ఆపై జిత్తు కత్తిరించి అంటూ మరీ దారుణం అండి ఇది. జీ మాడుగుల ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కేజీబీవీ విద్యార్థినులపై ప్రిన్సిపల్ దాష్టికం, అల్లూరి జిల్లాలో ఘటన. మన్ను టెండలో నిలబెట్టి ఆపై జుట్టు కూడా కత్తిరించారంట, అదొక వార్త ఇచ్చారు. బీజేపీ నేతను నరికి చంపిన tdp కార్యకర్త, ఇంట్లోకి దూరి వేట కొడవలతో దాడి, వైఎస్ఆర్సీపీ నేత చంపాడంటూ ఈనాడులో తప్పుడు రాతలు అంటూ అదొక వార్త ఇచ్చారు. బడివేళ్ల పెంపునకు కసరత్తు, సాయంత్రం 5 గంటల వరకు హై స్కూల్ నిర్వహణ సన్నాహాలు, పైలట్ ప్రాజెక్టుగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఎంపిక అంటే అదొక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు సాక్షిలో ప్రధానమైన వార్తలు. మరి అంతకు మించి పెద్ద ఎక్కువ వార్తలు కనిపించలేదు. మొత్తంగా కొన్ని వార్తలు మాత్రమే కొద్దిగా ఇంపార్టెంట్గా కనిపించినాయి. ఇది ఈరోజు ఈనాడు సాక్షికి సంబంధించిన ప్రత్యేకమైన వార్తలు. మరి డిజిటల్ అరెస్టులు జరుగుతున్న తరుణంలో మరి విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు ప్రత్యేకంగా కొన్ని సూచనలు అయితే చేస్తున్నారు. అనుమానాస్పద కాల్స్ ఏదైనా వస్తే ఖచ్చితంగా పోలీసులకి ఫిర్యాదు చేయమని కోరుతున్నారు. అదేవిధంగా గోల్డెన్ అవర్ అంటూ ఎవరైనా మీ అకౌంట్లో డబ్బులు తీసేస్తే 1 అవర్ లోపు సమీప పోలీసులకి సమాచారం అందిస్తే ఆ డబ్బుని ఫ్రీజ్ చేసే అవకాశం ఉంటుంది అనే విషయాలను తెలియజేస్తున్నారు. మరి డిజిటల్ సంబంధించిన ఆన్లైన్కి సంబంధించిన మోసాలకు సంబంధించి సైబర్ నేరాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపు ఇదే సమయానికి మీ ముందుంటాను. అప్పటి వరకు నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్.
లైవా?